హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ ఫిఫ్టీ ఎయిట్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. కృష్ణ ముద్దు నుండి దూరం జరగాలి అని చూసింది జాను. కానీ కొన్ని నిమిషాల తర్వాత అతడికి సరెండర్ అయ్యి ఆ ముద్దుకి సహకరిస్తూ ఉంటుంది జాను కూడా. అతడి తనివి తీరా జానుని ముద్దు పెట్టుకొని ఆ తర్వాత కృష్ణ లేచి హారిక పెట్టిన భోజనం ప్లేట్ అందుకొని లేవవే భోజనం తిందు కానీ అంటూ అన్నం కూర కలపడం మొదలుపెట్టాడు. నాకేం వద్దు అంది జాను మొహం తిప్పుకొని. కొడితే పళ్ళు రాలిపోతాయి. నా మీద కోపం భోజనం మీద ఎందుకే? నీ కోపం నా మీద కాబట్టి నా మీద చూపించు, అంతేకాని భోజనం మీద కాదు. అసలే మార్నింగ్ నుండి ఏం తినలేదంట నువ్వు, అలా తినకుండా ఉంటే ఎలానే? హా లే అని కృష్ణ ఒక చేతితో జానుని బెడ్పై కూర్చోబెట్టి ఆ తర్వాత ఒక్కో ముద్ద ఆమె నోటికి అందిస్తూ ఉన్నాడు. ముందు కొద్దిగా బెట్టు చేసినా కృష్ణ వదలడు కాబట్టి చక్కగా అతడు తినిపిస్తూ ఉంటే తింటూ మధ్య మధ్యలో జాను కూడా కృష్ణకి తినిపిస్తూ ఉంది. ఇద్దరూ చక్కగా తిన్నాక కృష్ణ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి జాను వాటర్ తాగుతూ ఉంటే ఆమె దగ్గర నుండి వాటర్ బాటిల్ తీసుకొని అతడు కూడా తాగుతూ, ఏంటే కోపం పోయిందా అని అడిగాడు. నీ మీద నాకెందుకు కోపం వస్తుంది సార్, మీరు అనేవాళ్ళు మేం పడేవాళ్ళం కదా, మీరు ఎన్నైనా అంటారు అంది జాను. ఇలాంటి మాటలకే మరి నాకు మండేది. ఎందుకే అంత బలుపు మాటలు మాట్లాడతావు? నాకు తిక్క రేపింది నువ్వే కదా. పెళ్ళి పెళ్ళి అంటే చేసుకున్నాను కదా, ఇంకా ఏంటి చెప్పు. ఇప్పుడు లైఫ్లో కూడా సెటిల్ అవుతున్నాను, ఇంట్లో మాట్లాడతాను అని చెప్పినా కూడా నువ్వు ఇలా నన్ను సతాయిస్తూ ఉంటే నాకు కోపం రాదా? పెళ్లి చూపులకు వస్తే ఇష్టం లేదు అని డైరెక్ట్గా చెప్పేయాలి, కానీ ఇలా భయపడుతూ కూర్చుంటే ఎలానే? నేను అన్నీ చూసుకుంటానని చెప్పిన తర్వాత కూడా నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు కోపం రాదా అన్నాడు కృష్ణ. చెప్పే అంత ధైర్యం నాకు ఉండాలి కదరా. ఇప్పటికే ఎన్ని పెళ్లి సంబంధాలు చెడగొట్టానో నీకు కూడా తెలుసు కదా. అయినా కూడా నువ్వు అలా మాట్లాడితే నాకు బాధగా ఉండదా అంది జాను. సరే సరే, ఇప్పటికైనా భయం పోగొట్టుకొని వచ్చేయ్. వాడితో నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పేయ్, అర్థమైందా? నేను కూడా ఏదైనా చేస్తాను మా పెళ్లి సెట్ అవ్వకుండా, అంతేగాని నేనుండగా ఈ భయం ఎందుకే పిచ్చిదానా నీకు అని జానుని హత్తుకొని, ఇలాంటి భయాలేవి పెట్టుకోకు, ఆరు నూరైనా ఎవ్వడేం చేసినా నువ్వు ఈ కృష్ణగాడి పెళ్ళానివి అయిపోయావు.
నిన్ను నా నుండి దూరం చేసే సత్తా ఎవ్వడికీ లేదు. నువ్విలా భయపడుతూ కూర్చోకే, నాకేం బాగోదు సరేనా? నువ్విలా ఏడుస్తూ బాధపడుతూ కూర్చోకు అంటూ జాను నుదుటిన ముద్దు పెట్టుకొని ఓకేనా, ఇక వెళ్తాను. ఇక్కడే ఉంటే నాకు ఏదో ఏవో పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. అసలే ఇవాళ ఏదో పూజ చేశాను అన్నావు, ఓకేనా అని అన్నాడు కృష్ణ. కృష్ణ మాటలకు జాను చిన్నగా నవ్వి అలాగే కన్నా అంది. ఇలా నవ్వుతూ ఉండవే, నాకు బాగుంటుంది ఓకేనా? అలా ఏడుస్తూ ముచ్చు మొహం పెట్టుకోకు, నాకు రోజంతా బాగుండదు. నువ్వు ఇలా నవ్వుతూ ఉంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది. పద వెళ్తాను నేను, డోర్ లాక్ చేసుకుందువు గాని మళ్ళీ అక్కని ఏం డిస్టర్బ్ చేయాలి అనడంతో మెల్లిగా జాను కృష్ణ ఇద్దరు బ్యాక్ డోర్ దగ్గరికి వెళ్ళాక కృష్ణ మరోమారు జానుని గట్టిగా హత్తుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టి కృష్ణ బ్యాక్ డోర్ నుండి వెళ్ళాక జాను డోర్ లాక్ చేసుకొని హ్యాపీగా తన రూమ్లోకి వెళ్ళి ఇక సంతోషంగా పడుకుంది. మరుసటి రోజు జానుకి పెళ్లి చూపులు అని వాళ్ళ ఇంట్లో చాలా హడావిడిగా ఉంటుంది. జానుని రెడీ అవ్వమన్నా కూడా తను సింపుల్గా డ్రెస్ వేసుకొని పెళ్లి చూపుల్లో కూర్చుని ఉంటుంది. నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయాక ఈ పెళ్లి చూపులేంట్రా దేవుడా అనుకుంటూ. ఆ వచ్చినవాడు తనకి బావ వరస అవుతాడు. దూరం చుట్టం కావడంతో నేను కాస్త తనతో మాట్లాడాలి అని ఆ బావగాడు అడిగేసరికి నేను కూడా వీడితో మాట్లాడాలి అనుకొని ఓకే అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని జాను ఆ వచ్చినవాడు ఇద్దరు కారులో అలా బయటకి వెళ్తారు. ఆ బావగాడు డ్రైవింగ్ చేస్తూ జానునే చూస్తూ ఉన్నా జాను మాత్రం చిరాకుగా ఫేస్ పెట్టుకొని బయటకి చూస్తూ ఉంటుంది. అతడు ఒక కాఫీ షాప్ రాగానే అక్కడ ఆగడంతో ముందుగా జాను వెళ్ళి ఒక సైడ్కి కూర్చోవడంతో అతడు కూడా జాను వెనకాలే వెళ్ళి జాను పక్కన కూర్చొని చెప్పు జాను, ఏం మాట్లాడాలి అనుకుంటూ నాతో అనుకుంటున్నావు నాతో అని అడిగాడు. దాంతో జాను అతడి వైపుకి తిరిగి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నువ్విప్పుడు అందరి ముందు ఈ పెళ్ళంటే నీకు ఇష్టం లేదు అని చెప్పేయాలి అంటుంది. జాను మాటలకి అతడు అయోమయంగా అదేంటి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను చూడగానే ప్రేమించడం స్టార్ట్ చేశాను నేను, అలాంటిది నువ్విష్టం లేదని ఎలా చెప్పాలి నేను అన్నాడు. మీకు చెప్తే అర్థం కావట్లేదా? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటే ఇష్టం లేదు, ఇష్టం లేని వాడిని ఎలా పెళ్లి చేసుకోవాలి నేను అంది జాను కోపంగా. నాకేం తక్కువ జాను, మంచి జాబ్ ఉంది, వెల్ సెటిల్డ్, ఇల్లు, కారు అన్నీ ఉన్నాయి. నువ్వు నన్ను కాదు అనడానికి ఇంకేం ప్రాబ్లం నీకు అన్నాడు వాడు. నీకెన్ని ఉన్నా నేను నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పింది జాను. అదే ఎందుకు అంటున్నా అన్నాడు వాడు. ఎందుకు అంటే ఇందుకు అంటూ జాను మెడలో ఉన్న మంగళసూత్రం తీసి వాడి ముందుకు పెట్టింది. ఇదేంటి అని అడిగాడు వాడు ఆశ్చర్యంగా. ఏ కళ్ళు కనబడడం లేదా? తాళి. ఆల్రెడీ నాకు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత కూడా నిన్నెలా పెళ్లి చేసుకోమంటావు మళ్ళీ నన్ను అని తన మంగళసూత్రాన్ని డ్రెస్ లోపలికి వేసుకుంది జాను. కానీ ఇది ఎలా? ఇంట్లో మీ వాళ్ళందరికీ తెలుసా అని అడిగాడు వాడు. ఇంట్లో అందరికీ తెలిస్తే మళ్ళీ నీతో ఎందుకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు? ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నాను నేను. ఒకరిని ప్రేమిస్తున్నాను. మా ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఇంట్లో చెబుదామని ఆగాను. కానీ ఇంతలోపే నీతో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. కానీ నాకు ఇవేవి ఇష్టం లేదు అని చెప్పింది జాను. కానీ నాకు ఇవన్నీ నమ్మాలి అనిపించట్లేదు. నువ్వు కావాలి అనే ఇలా చేస్తున్నావేమో అన్నాడు వాడు. కొడితే పళ్ళు రాలిపోతాయి. నేనెందుకు కావాలి అని చేస్తాన్రా? నిజంగానే నాకు పెళ్ళయింది. నా మెడలో మంగళసూత్రం చూశాక కూడా నీకు నమ్మాలి అనిపించట్లేదా అని సీరియస్ అయ్యింది జాను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.